హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నాను తెలుసా? ఇక్కడ ఏమంటాడు? జారత్వము అంటాడు. జారత్వానికి ఏం చేయాలి? నువ్వు దూరంగా పారిపోవాలి. జారత్వాన్ని చేయటం కోసం కాదు ఈ దేహాన్ని దేవుడు నీకు ఇచ్చింది. ఇంతకు జారత్వం అంటే అర్థం ఏంటి? వివాహము కాకముందే, వివాహము కాకముందే ఒక స్త్రీ మరొక పురుషుడితో ఈ లైంగిక సంబంధాన్ని పెట్టుకుంటే దానిని జారత్వము అంటారు. ఎప్పుడు వివాహము కాకముందే జరిగేటటువంటి ఆ ప్రక్రియను ఏమంటారో తెలుసా? జారత్వం అంటారు. మరి వ్యభిచారము అంటే అర్థం ఏంటో తెలుసా? వివాహం అయ్యింది ఆల్రెడీ. వివాహం అయిన తర్వాత ఆ స్త్రీ వేరొక పరాయి పురుషుడితో లైంగిక సంబంధాన్ని పెట్టుకుంటే దానికి పెట్టిన పేరు ఏంటంటే వ్యభిచారము అంటాడు. ప్రియులారా, దేవుడు ఈ దేహాన్ని ఇచ్చింది పాపం చేయటానికి కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. ఈ దేహాన్ని ఇచ్చింది దేవుడు, ఈ దేహాన్ని పవిత్రపరిచింది దేవుడు, ఈ దేహాన్ని దేవుడు కాపాడుతుంది, ఈ దేహాన్ని దేవుడు బ్రతికిస్తుంది, ఈ దేహాన్ని దేవుడు పోషిస్తుంది. ఇదిగో నువ్వు పాపం చేయుట కొరకు మాత్రం, చెప్పండి చెప్పండి, పాపం చేయటం కొరకు మాత్రం నీ తల్లికి నీ తండ్రికి తెలియకుండా నీవు జారత్వం చేయటం కోసం కాదు. నువ్వు వ్యభిచారము నీ తల్లికి లే తండ్రికి, నీ భార్యకు, నీ భర్తకు, నీ పిల్లలకు తెలియకుండా వ్యభిచారమనే ఈ పాపము చేయుట కొరకు కాదు. ఈనాడు చాలా మంది మసిబూసి మారేడు.